నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మహేష్, మీరు చూస్తున్నారు BMR properties.
Metro స్టేషన్కి చాలా దగ్గరలో కేవలం 700 మీటర్స్లో ఉన్న G+2 pent house అయితే అమ్మకానికి ఉంది. ఈ హౌస్ అయితే మంచి ఏరియాలో ఉంది, రెంట్స్ అయితే బాగానే వస్తాయి. ఓనరే దగ్గరుండి ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేయించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను.
ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోకి నేను 500 లైక్స్ రావాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇల్లైనా ఫ్లాట్ అయినా ప్రాపర్టీ అయినా అమ్మాలనుకున్నా మన BMR ప్రాపర్టీస్లో ప్రమోషన్ చేయించుకోండి. కింద ఉన్న ఫోన్ నెంబర్కైనా ఈమెయిల్కైనా కాంటాక్ట్ కండి. వాట్సాప్లో కూడా మెసేజ్ చేయండి, మేము ప్రమోషన్ చేస్తాము, తక్కువ ధరలో ప్రమోషన్ చేస్తాము.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 202 squares G+2 independent house, అంటే 202 గజాల ఇల్లు, ఒక పెంట్ హౌస్ కూడా ఉంది. ఈ హౌస్లో మనకి మొత్తం 6 పోర్షన్స్ అయితే ఉన్నాయి. ఈ హౌస్ ఎలివేషన్స్ అయితే చాలా బాగా డిజైన్ చేశారు, పెయింటింగ్ కూడా మంచిగా వేశారు, లైటింగ్ అయితే చాలా బాగుంది. చుట్టుపక్కల అయితే చాలా హౌసెస్ ఉన్నాయి చూడండి, నైబర్స్ కూడా చాలా మంది ఉన్నారు. ఈ హౌస్ అయితే మంచి కాలనీలో ఉంది, మెయిన్ రోడ్కి అయితే దగ్గరలో ఉంటుంది. ఈ హౌస్లో మనకి వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. 2 బోర్స్ ఉన్నాయి, ప్లస్ మంజీరా వాటర్ వస్తున్నాయి, ఒక లిఫ్ట్ కూడా ఉంది. లిఫ్ట్ అయితే పెంట్ హౌస్ వరకు ఉంటుంది. ఒక వాచ్మెన్ రూమ్ ప్లస్ 2 కార్లకు సరిపోయేంత పెద్ద పార్కింగ్ ఏరియా ఉంది. బిల్డప్ ఏరియా విషయానికి వస్తే 6138 SFTలో ఉంది. ఈ హౌస్ మొత్తం రెంట్కి ఇస్తే దాదాపు 85,000 రూపీస్ వస్తాయి, అంటే 85,000 వస్తాయి. ఓన్లీ 4 పోర్షన్స్ ఇచ్చినా 60,000 రూపీస్ వస్తాయి. ఈ హౌస్ అయితే మనకి డైరెక్ట్ ఓనర్ కన్స్ట్రక్షనే, ఓనరే ఫస్ట్ ఫ్లోర్లో ఉండి ఇల్లు మొత్తం కన్స్ట్రక్షన్ చేపించారు. ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు ఈ హౌస్ మొత్తం చూడండి. ఈ హౌస్ మొత్తం చూసిన తర్వాత మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను.
ఫ్రెండ్స్, ఈ హౌస్ మొత్తం చూసినారు కదా. ఇప్పుడు మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, Direct Owner నెంబర్ ఇస్తాను. ఎల్ఆర్ఎస్ ఉంది, ఫుల్ పేడ్ ఎల్ఆర్ఎస్ ఉంది, క్లియర్ టైటిల్తో ఉంది. ఆల్రెడీ ఇల్లు మీద గవర్నమెంట్ బ్యాంక్లో లోన్ అవుతుంది. ఈ హౌస్ ప్రైస్ విషయానికి వస్తే 3 crores 20 lakhs negotiable, అంటే 3 కోట్ల 20 లక్షలకి తగ్గిస్తారంట. ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే ఉప్పల్ కళ్యాణిపురిలో ఉంది. ఉప్పల్ స్టేడియం మెట్రో స్టేషన్కి అయితే 700 మీటర్స్లో ఉంటుంది. ఈ హౌస్ ఫేసింగ్ విషయానికి వస్తే సౌత్ ఫేసింగ్లో ఉంది. ఈ హౌస్లో ఉన్న అన్ని పోర్షన్స్కి ఈస్ట్ అండ్ నార్త్ ఎంట్రన్సే ఉన్నాయి. ఈ హౌస్ అయితే మనకి జస్ట్ 6 Months Old house మాత్రమే, అంటే 6 నెలల పాత ఇల్లు మాత్రమే. ఫ్రెండ్స్, ఎవరైతే అబోవ్ 3 crores budget పెట్టాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. వీడియోలో Direct Owner నెంబర్ ఇచ్చిన. ఫ్రెండ్స్, మీకు ఇల్లు నచ్చితే మీరు సైట్ విజిట్ కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Direct Owner నెంబర్ ఇచ్చిన మీకు ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్ పెడతారు. మీరు సైట్ కూడా విజిట్ కావచ్చు.